ఇక polavaram పై దాగుడు మూతలు, తెలంగాణను ఎండబెట్టి వరుస కథనాలు వచ్చినాయి నమస్తే తెలంగాణలో. ఈ వరుస కథనాల నేపథ్యంలో కేంద్రం కొంచెం యూటర్న్ కొట్టినట్టు తెలుస్తా ఉన్నది. polavaram పూర్తి చేయడానికి వాళ్ళు ముందట అడుగేస్తా ఉన్నారు. polavaram పూర్తి చేయకముందే వీళ్ళు ఏం చేస్తామని అంటే banakacharla project కట్టి గోదావరి జలాలను మళ్లించకపోయి అక్కడి నుంచి అక్కడికి కావేరీ నదికి అనుసంధానం చేసి అక్కడి నుంచి అక్కడికి తమిళనాడుకు నీళ్ళు ఇద్దామని చెప్పేసి ఆలోచనతోని ముంగడికి వేయిండ్రు. అసలుకే ఎసరత్తంది, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి ఆలోచన చేసిన modi ఏం చేసిండు, జర్ర వెనకడుగు వేసినట్టు కనబడతా ఉన్నది. ఇక్కడ చూడండి, ఇవి నమస్తే తెలంగాణలో వరుసగా వచ్చిన కథనాలు. తెలంగాణను ఎండబెట్టి గోదావరిని కొల్లగొట్టి, ఇక రెండు కండ్ల బాబుకు రెండు నాలుకలు, ఇది నిన్ననే చూసినాం మనం. తెలంగాణ ఇది రెండు కండ్ల బాబుకు రెండు నాలుకలు ఏంటంటే సముద్రంలో కలిసేటి 2000 క్యూసెక్కుల నీళ్లు, 2000 టీఎంసీల నీళ్లు, కానీ వీళ్ళు పట్టుకుంటాము ఒడిసిపడతాం అనేది 200 టీఎంసీల నీళ్ళే. మొత్తం పోయేదాన్ని ఒడిసి పట్టకుండా 200 టీఎంసీలు 2000 టీఎంసీలు అనే వరకు డౌట్ అనుమానాలు వచ్చినాయి. రెండు కండ్ల సిద్ధాంతంతో ముందడుగు పోతా ఉన్నాడు బాబు అని చెప్పేసి నిన్ననే వచ్చింది ఈ కథనం. రైట్, ఇక మిగులు ముసుగు నికర దోపిడీ అని చెప్పేసి ఆనాడు pothireddypaduతోని ఏ విధంగానైతే వరదల ద్వారా వచ్చిన నీళ్ళనే పట్టుకపోతామని చెప్పేసి కృష్ణా బేసిన్ మొత్తం ఖాళీ చేసే ప్రయత్నం చేసిండ్రు, తెలంగాణకు గండి కొట్టిండ్రు, తెలంగాణ ప్రాంతాన్ని ఎడారిగా మిగిల్చే ప్రయత్నం చేసిండ్రో, దోపుకొని పోయిండ్రో. ఇప్పుడు గోదావరి నీళ్ళను కూడా banakacharla project కట్టి తెలంగాణను ఎండబెట్టాలని కుట్ర చేసి నీళ్ళనన్నింటినీ దోసుకపోయి ఏపీకి గేమ్ చేంజర్ అని, తెలంగాణకు డేంజర్ అని చెప్పేసి ఓ ప్రాజెక్టును ముంగటేసుకొని అందులో కేంద్ర సహాయం, కేంద్రము ఏమంటారు, కేంద్ర ప్రభుత్వము పర్మిషన్లు తీసుకొని కేంద్ర ప్రభుత్వం అజ్జేసి వీళ్ళు ఇప్పుడు బాబు లేనిది ఆడ ప్రభుత్వం ఏర్పడలేదు కదా, గట్ల బోర్లు ఇచ్చి బొంకిచ్చి మొత్తం మీద 80,000 కోట్ల రూపాయలకు 3,000 కోట్లు ఇస్తుంది కేంద్ర సర్కారే అని డైరెక్ట్ బాబే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన పరిస్థితి అక్కడ మనకు కనబడ్డది. రైట్, ప్రధాని ప్రగతి సమావేశం ఎజెండా నుంచి మాయం. రైట్, కుట్రలను బట్టబయలు చేసిన నమస్తే తెలంగాణ. భూసేకరణ ముంపుపై చర్చకు తొలుత నిర్ణయం. polavaram పూర్తి చేస్తేనే జీబీ లింకుకు రూట్ క్లియర్. తెలంగాణ జల హక్కులపై గళమెత్తిన బీఆర్ఎస్, రాజకీయంగా నష్టపోతామని కేంద్రం బెంబేలు, అందుకే ఎజెండా నుంచి polavaram తొలగింపు, ఇది వ్యూహాత్మకమంటున్న సాగునీటి రంగ నిపుణులు అని చెప్పేసి ఇక్కడ అందుకే ఎజెండా నుంచి polavaram అనే అంశాన్ని తొలగింపు చేసిండ్రు. ఇది ఒక వ్యూహాత్మకమైన సాగునీటి రంగ నిపుణులు, ఇది ఒక వ్యూహాత్మకం అంటున్న సాగునీటి రంగ నిపుణులు. బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు సొట్లు అంటే సొట్లు పెట్టిండ్రు, మొన్న ప్రెస్ మీట్ పెట్టిండ్రు. అందరూ ఏమనుకున్నారు, కవిత వ్యాఖ్యల మీద మాట్లాడతాడు హరీష్ రావు అని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే కాళేశ్వరం మీద మీటింగ్ ఏర్పాటు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత బనకచర్ల pothireddypaduతోని తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్ర చేస్తున్న అన్యాయాన్ని ప్రశ్నించుకుంటా బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు సొట్లు పెట్టిండ్రు.
దమ్ము లేదు, ధైర్యం లేదు, ఇక్కడ ఎటువంటి పర్మిషన్ లేకుండా వాళ్ళు బనకచర్ల కడదామని చెప్పేసి ఎట్లా ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నాడు బాబు. దీన్ని అడ్డుకునే సత్తా మీ బీజేపీ నాయకులకు లేదా? బీజేపీ కాంగ్రెస్ కుట్రలు చేస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్రం మీద, అడ్డుకునే దమ్ము లేదా? సుప్రీంకోర్టు ధర్మాసనం దాకా పోవచ్చు ఈ అంశాన్ని పట్టుకొని, ఎందుకు పెదవి విప్పుతలేరు, మూతలు మూసుకొని ఎందుకు కూర్చున్నారు, నోర్లు ఎందుకు తెరతలేరు, చంద్రబాబు నాయుడుకు వంత ఎందుకు పాడుతా ఉన్నారని చెప్పేసి సొట్లు అంటే సొట్లు పెట్టిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. తర్వాత ఇది దేశవ్యాప్తంగా ఇజ్జత్ తీసే కథ అవుతుంది, ఆగం చేసే కథ అవుతుంది, మొత్తం మీద రాజకీయంగా నష్టపోతామని కేంద్రం బెంబేలెత్తిపోయింది. ఈ బెంబేలెత్తిపోయిన సందర్భంలో అది ఏదైతే ఎజెండా ఉన్నదో ఆ ఎజెండా నుంచి polavaram అనే అంశాన్ని తొలగించిండ్రు, polavaram అనే ముచ్చట్ను తొలగించిండ్రు. ఇది ఒక వ్యూహాత్మకము అంటే అంటా ఉన్నారు సాగునీటి రంగ నిపుణులు. ఇక ఇది ఇట్లుంటే కాళేశ్వరం పనికిరాదు, కాళేశ్వరం ఉట్టి పిచ్చి ప్రాజెక్టు, కాళేశ్వరం కాదు అది కూలేశ్వరము, వైట్ ఎలిఫెంటు అని చెప్పేసి మాట్లాడిండ్రు. అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలంగాణ ప్రాంతాన్ని ఎండబెట్టిన వాళ్ళు ఇయ్యల్లొచ్చి తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడితే తెలంగాణ రక్తం బారుతున్న పౌరుషం ఉన్న ఏ పౌరునికైనా ఏ పౌరురాలకైనా నరనరాన రక్తం మసులుతుంది, అది మర్చిపోయినరా? తెలంగాణలో పుట్టిన గడ్డి పోసకైనా ఇక్కడ పోరాడే తత్వం ఉంటది. చాకలి ఐలమ్మ, రాణి రుద్రమదేవి పుట్టిన నేలలివి, సమ్మక్క సారక్క లాంటి వీరన వనితలు పుట్టిన నేలలివి. ఎందుకు ఇలా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయాలని చూస్తా ఉన్నారని చెప్పేసి ప్రతి ఒక్కరి నోటి నుంచి అదే ముచ్చట వినబడతా ఉన్నది. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి కాళేశ్వరం ఫలాలు తెలంగాణ ప్రజలకు అందకుండా చేసి మసిబూసి మారడికాయ చేసి తిమ్మిని బమ్మి వేసి బమ్మిని తిమ్మి వేసి కాళేశ్వరం అది కూలేశ్వరం అని చెప్పేసి తెలంగాణ జనాన్ని నమ్మించుకుంటేనే ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్లను వాడుకుంటానే, నీళ్లను కాలువలకు విడుదల చేసుకుంటానే అదొక వైట్ ఎలిఫెంట్ అంటా ఉన్నారు. మీరే ఒక వైట్ ఎలిఫెంట్ అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రమైన చెడుగుడు ఆడిండ్రు. వాళ్ళను ఒక రఫ్ ఆడిండ్రు అనుకోవాలి. అడ్డం తొడ్డం అడుగు పొడుగు అడ్డం పొడుగు నాలుగున్నదని ఏది పడితే అది మాట్లాడితే అయిపోతుందా? నిజాలు దాగిపోతాయా? నిజాన్ని అబద్ధం, అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి వాళ్ళ ప్రధాన ఎజెండాగా పెట్టుకున్నారు. తిమ్మిని బమ్మి చేసి బమ్మిని తిమ్మి చేసి కాళేశ్వరం ప్రాజెక్టుతోని ప్రయోజనం లేదని చెప్పేసి తెలంగాణ సమాజాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారు అని చెప్పేసి అసలైన వాస్తవాలన్నీ కుండ బద్దలు కొట్టినట్టుగా బయట పెట్టి మొత్తం మీద రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి నాలుగు తలకాయ వేసుకొని వాళ్ళు దాని మీద మళ్ళీ ఒక అంశం మాట్లాడకుండా ముచ్చట చెప్పుకొచ్చిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు.